శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరం ప్రధానంగా రెండు గ్రహణాలు మన భారతదేశంలో గోచరిస్తూ వస్తున్నాయి. అంటే యద్యపి ప్రతి అమావాస్య ప్రతి పౌర్ణిమకు ప్రపంచంలో ఎక్కడనో ఒక చోట గ్రహణం అనేది సంభవిస్తూ వస్తుంది అనేది పెద్దల మాట. కానీ ఎప్పుడైతే గ్రహణము మనమున్న ప్రాంతంలో గోచరిస్తుందో, కంటికి కనపడుతుందో అప్పుడు మాత్రమే దాన్ని ఆచరణ అనేది చేస్తూ రావాలి. ఇప్పుడు చాలామంది అడుగుతుంటారు, అయ్యా ఇప్పుడు వచ్చే సంవత్సరం సౌత్ ఆఫ్రికాలో గ్రహణం ఉందంట కదా, అమెరికాలో గ్రహణం ఉందంట కదా, ఇక్కడ నేను హైదరాబాద్లో దాన్ని పాటించాలా అంటే అటు ఉన్నప్పుడు ఎటువంటి పాటింపు అనేది అక్కడ లేదు. హైదరాబాదు ప్రాంతానికి గ్రహణం కనపడుతుంది అన్నప్పుడు మాత్రమే మీరు పాటిస్తూ రావాలి. ఈ విశ్వావసునామ సంవత్సరంలో భాద్రపద శుక్ల పౌర్ణిమ అంటే ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రోజున శతభిష నక్షత్రంలో మనకు గ్రహణం అనేది ఏర్పడే చంద్రగ్రహణం ఏర్పడుతూ వస్తుంది. ఆ సంవత్సరం ఆ నెలలో మనం ఆ గ్రహణాన్ని పాటిస్తూ రావాలి ఆ రోజు మాత్రం. అదేవిధంగా గ్రస్తోదయ చంద్రగ్రహణం కూడా ఒకటి ఉన్నది. ఆ గ్రస్తోదయ చంద్రగ్రహణం విశ్వావసునామ సంవత్సర ఫాల్గుణ శుక్ల పౌర్ణిమ అంటే మూడు మూడు రెండు వేల ఇరవై ఆరు రోజున గ్రస్త ఉదయ చంద్రగ్రహణం అనేది కూడా మనకు ఏర్పడుతూ వస్తుంది. ఈ రెండు గ్రహణాలు మాత్రమే పాటించాలి. మిగిలినటువంటి గ్రహణాలు ఏమన్నా మధ్యలో కనిపిస్తున్నాయి, అమెరికాలో వచ్చినాయి, రష్యాలో వచ్చినాయంటే వాటిని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా వాటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో వాటి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందువలన ఈ రెండు గ్రహణాలను మాత్రమే ఆ సమయంలో మనం జాగ్రత్తగా ఉండి భగవంతుని ధ్యానం చేస్తూ జపాలు, హోమాలు, తర్పణాదులు ఇవన్నీ చేసుకుంటూ ఉండడం ద్వారా మనము ఆ గ్రహణం ద్వారా మంచి ఫలితాన్ని పొందేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం తులారాశి వారికి షష్ఠభావంలో సంచారం చేస్తున్నటువంటి ఒక్క శని ప్రభావం ద్వారా రాజకీయ పరంగా కావచ్చు, లేదంటే గవర్నమెంట్ పరంగా కావచ్చు, భయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దొంగలు, మోసం చేసేటువంటి వారికి వీళ్లతో కొద్దిగా ఇబ్బందులు పడాల్సిన అవకాశాలు ఉంటాయి. కానీ మనం జాగ్రత్త పడితే వీటన్నిటి నుంచి కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా నవమ భావంలో గురు సంచారం ద్వారా మనకు దేవుని మీద భక్తి వీటన్నీ కూడా తగ్గడము, లేదంటే ఆలస్యము, సదా ఆలస్యతో ధర్మ వైగుణ్యకారి అంటే ఆలస్యం అంటే సోమారితనం ద్వారా ధర్మ వైగుణ్యం అంటే భగవంతుణ్ణి ఆరాధన చేయాలి అనేటువంటి మానసిక స్థితి రాకుండా ఉండకపోవడం, లేదంటే సుఖంగా సంతోషంగా ఉండాలి, ఎంజాయ్మెంట్ చేయాలి అనుకొని అటువంటి మానసిక స్థితి వచ్చి తద్వారా మనం ఇబ్బందులు పడేదానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం జాగ్రత్తగా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ రావడం ద్వారా ఆ షష్ఠభావంలో ఉండేటువంటి శని యొక్క అనుగ్రహం వలన అన్ని కష్టాల నుంచి మనం బయటపడి సుఖంగా సంతోషంగా ఉండేదానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విశ్వావసునామ సంవత్సరం ManamTV ప్రేక్షకులందరికీ, అదేవిధంగా మన సనాతన ధర్మాన్ని పాటించేటువంటి ప్రతి ఒక్కరికి కూడా అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను అన్నిటినీ ఇస్తూ రావాలి అని ఆ భగవంతుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాను.